Praise the Lord. యేసుతో ప్రతిదినం మన ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రతి ఉదయం లేవగానే దేవుని మాట వినటం మనకెంతో ఆశీర్వాదకరం కదా, మరి ఎంతో దీవెనకరం కదా. అవునండి, దేవుని మాట ఉదయకాలం లేవగానే వింటున్నప్పుడు మన హృదయాలు ఎంతో నెమ్మదితో నింపబడుతుంటాయి, ఎంతో సంతోషంతో మనం నింపబడుతూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రతి ఉదయం మరి దేవుడు ఇచ్చే వాగ్దానాలు మన జీవితానికి ఎంతో ఆశీర్వాదకరంగా ఉన్నాయి. మరి ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానాన్ని మన కొరకు ఇచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామండి. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వచన చివరి భాగాన్ని చదువుకుందాం. నేనే వారిని స్వస్థపరిచిదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రైజ్ the lord అండి. ఎంత శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, నేనే వారిని స్వస్థపరిచితినని. ఎవరు మాట్లాడుతున్నారు? దేవుడే సెలవిస్తున్నాడు. రే బిడ్డ, మరి ఈ ఉదయకాలం ఏ వ్యాధితో ఉన్నావు? ఏ యొక్క అనారోగ్యం నిన్ను ఆవరిస్తుంది? మరణకరమైన రోగాలతో ఉన్నావా? మరి ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళినా కుదరని రోగాలతో బాధపడుతున్నారేమో. మరణకరమైన క్యాన్సర్ కావచ్చు, హెచ్ఐవి కావచ్చు, అలాగే అవయవాలన్నీ బలహీనమైపోయిన స్థితి కావచ్చు, మరి ఎన్ని మెడిసిన్స్ వేసుకున్నా నయము కాని రోగాలు కావచ్చు. ప్రతినిత్యము ఆ రోగంతో వ్యాధితో నిద్రలేని రాత్రులు గడుపుతున్నామేమో కదా నాన్న. ఎక్కడికి వెళ్ళినా నాకు రోగం తొలగిపోలేదు, ఎక్కడికి వెళ్ళినా నా వ్యాధి నయం కాలేదు, ఇక నేను చనిపోతాను, నా బ్రతికింతే, డాక్టర్లు కూడా విడిచిపెట్టేశారు, నాకు స్వస్థత రాదు, అలాగే నా బిడ్డలకు స్వస్థత రాదు, ఇక నా తల్లిదండ్రులు కూడా స్వస్థత పరచబడరు, అలాగే మరి నా కుటుంబీకులకు ఎందుకు ఈ రోగాలు ఏంటి అని ఒకవేళ కృంగిపోయిన స్థితిలో నువ్వు ఉన్నావేమో. ప్రియబిడ్డ, ఈ ఉదయకాలం నీ దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఎవరైనా ఆయన అంటే స్వస్థపరిచే దేవుడు.
స్వస్థపరిచే దేవుడే నీతో మాట్లాడుతున్నారు. నేనే వారిని స్వస్థపరిచితినని. ఎంత గొప్ప దేవుడు నాన్న. ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళినా నీకు స్వస్థత రాలేదు, కానీ నీ దేవుడు నీ రోగం నుంచి నీకు విడుదల కలుగ చేయబోతున్నాడు. ప్రతి విధమైన రోగాలు, నానావిధ రోగాలు, ఏ రోగమైనా దేవాది దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడని సెలవిస్తున్నాడు. ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకుంటావా? నమ్ముతున్నావా దేవుని మాటను? యేసయ్యా, నువ్వు నిజమైన దేవుడివి, నన్ను స్వస్థపరుస్తావని నమ్ముతారా? మీరు నమ్మినట్లయితే దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని స్వస్థపరచబోతున్నారు. ఆయన ఇచ్చే స్వస్థత గొప్పది, ఆయన ఇచ్చే స్వస్థత నిశ్చయమైనది. మరి ఈ మాటను మీ హృదయంలోకి రిసీవ్ చేసుకున్నారా? ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో వారందరికీ ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామండి. Thank you father. పరిశుద్ధ మహోన్నతుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు డాడీ. ఈ ఉదయకాలం ప్రభా మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. ఎంత మంచి దేవుడు అయ్యా, నేనే వారిని స్వస్థపరిచిదనని నీవే సెలవిస్తున్నావు అయ్యా. ఈ వాగ్దానం వింటున్నవారు, చూస్తున్నవారు మరణకరమైన రోగాలతో ఉన్నారు, వ్యాధి బాధలతో ఉన్నారు, నానావిధ రోగాలతో ఉన్నారు ప్రభా. నాయన, ఎక్కడికి వెళ్ళినా, ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళినా స్వస్థత లేని జీవితంలో ఉన్నారయ్యా. వైద్యులు విడిపి విడిచిపెట్టిన స్థితిలో ఉన్నారు, కృంగిపోయిన స్థితిలో ఉన్న నీ బిడ్డలతో మాట్లాడుతూ వచ్చిన మాటను బట్టి వందనాలు అయ్యా. నేనే వారిని స్వస్థపరుస్తున్నాను కదయ్యా. అయ్యా, ప్రతి ఒక్కరిని ఉదయకాలం మీరు తాకండి. నీ గాయపడిన హస్తం వారి మీద చాపబడును గాక. వారి దేహాల్లో ఉన్న ప్రతి రోగం నుంచి యేసునామములో వారికి విడుదల కలుగును గాక. యేసయ్యా, వారిని ముట్టినందుకు నీకే కృతజ్ఞతలు, స్తోత్రాలు. ఆ రీతిగా ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న వారి జీవితంలో అయ్యా నాయన నీ నూతనమైన ఆశీర్వాదం రిలీజ్ అగునుగా. యేసయ్యా, ఈ దినమంతా నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.